Hi, hello, welcome to Rudra News. Hyderabad నుంచి విజయవాడకు బస్సులో ప్రయాణించాలంటే కనీసం 500 రూపాయలైనా చెల్లించాల్సిందే. అదే ప్రైవేట్ బస్సు అయితే 100 రూపాయలు కామన్. కానీ కేవలం 99 రూపాయలకే విజయవాడ వెళ్తే ఎలా ఉంటుంది? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇంతకీ ఈ సేవలు పొందాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. flixbus అనే అంతర్జాతీయ బస్సు సేవల సంస్థ ప్రస్తుతం భారత్లో తన సేవలను ప్రారంభించింది. ఇప్పటికే దేశంలోని కొన్ని ప్రాంతాల్లో అందుబాటులోకి తీసుకురాగా తాజాగా తెలంగాణలోనూ బస్సు సర్వీసులను ప్రారంభించింది. ఎలక్ట్రిక్ బస్సు సేవలను అందించే ఈ సంస్థ సేవలను తెలంగాణలో ప్రారంభించింది. తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సేవలను ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఇక ఈ బస్సుల విషయానికి వస్తే ఇందులో 49 మంది ప్రయాణించే సదుపాయం ఉంటుంది. అన్ని రకాల అధునాతన ఫీచర్లు, భద్రత ఏర్పాట్లు ఈ బస్సు సొంతం. ఈ బస్సులో కేవలం 5 గంటల్లోనే హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లవచ్చునని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. ప్రస్తుతం కేవలం సిట్టింగ్ మాత్రమే అందుబాటులో ఉండగా త్వరలోనే స్లీపర్ కోచ్ బస్సులను కూడా తీసుకువచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. కాగా తెలంగాణ ప్రభుత్వం ప్రయాణికులకు అందిస్తున్న రాయితీలు తమ బస్సుల్లో వర్తిస్తాయని నిర్వాహకులు చెబుతున్నారు. మరి కళ్యాణ లక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులో ఉంటుందా అన్న విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి విజయవాడకు సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్న సంస్థ త్వరలోనే విజయవాడ నుండి విశాఖ మధ్య బస్సుల్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే లాంచింగ్ ఆఫర్లో భాగంగా flixbus కంపెనీ ప్రయాణికులకు అదిరిపోయే ఆఫర్ను అందిస్తోంది. పూర్తి స్థాయిలో సేవలు ప్రారంభమైన తర్వాత 4 వారాల పాటు కేవలం 99 రూపాయలకే హైదరాబాద్ నుంచి విజయవాడకు ప్రయాణించే అవకాశం కల్పించనున్నారు. అయితే కేవలం నెల రోజుల పాటు మాత్రమే ఈ అవకాశం ఉండనుంది. ఆ తర్వాత సాధారణ ఛార్జీలు ఎంత ఉంటాయన్నది ప్రకటిస్తారు. జర్మనీకి చెందిన flixbus అంతర్జాతీయ బస్సు రవాణా సంస్థ. ఇది యూరప్, అమెరికా వంటి ఖండాల్లో విస్తృతంగా సేవలను అందిస్తుంది. ఇటీవలి భారతదేశంలో ఎంట్రీ ఇచ్చిన ఈ సంస్థ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ తో పాటు ఉత్తరాన పలు మెట్రో నగరాల్లో సర్వీసులను ప్రారంభించింది. flixbus బస్సుల్లో విశాలమైన సీట్లతో పాటు ఉచిత వైఫై, పవర్ అవుట్లెట్ వంటి సౌకర్యాలు అందిస్తుంది.
పర్యావరణ హిత ప్రయాణ సాధనంగా ఈ బస్సులను తీసుకువచ్చారు. భారతదేశంలో flixbus తన సేవలను విస్తరించేందుకు స్థానిక భాగస్వామ్యులతో కలిసి పనిచేస్తోంది. ఈ బస్సు టికెట్లను flixbus సంస్థ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.